బెలగల్ మండలం, కోడుమూరు నియోజకవర్గంలోని బెలగల్ మండలం కృష్ణదొడ్డి గ్రామంలో వెలిసినటువంటి కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో మేమందరం కూడా వెంకటేశ్వర స్వామిని వేడుకునేది చంద్రబాబు నాయుడు గారికి మంచి బుద్ధినివ్వమని, తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాళ్ళ చేతగానితనాన్ని కప్పిపుచ్చుకుంటానికి వెంకటేశ్వర స్వామిని అడ్డం పెట్టుకుంటే తప్పకుండా వారికి దేవుడు శిక్షిస్తాడని, మరి జరిగినటువంటి పాపానికి ప్రక్షాళనగా మేమందరం కూడా గ్రామస్తులందరం, కోడుమూరు నియోజక ప్రజలందరం కూడా మరి ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ ఆధ్వర్యంలో పూజలు చేసి ప్రక్షాళన చేయడానికి వచ్చున్నాం. మరి అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ఏదైనా చేయగల సమర్థుడు. ముందు ఎలక్షన్ల ముందు అన్ని దొంగ మాటలు చెప్పేసి సూపర్ 6 అని చెప్పి, మళ్ళీ అన్నిటికంటే ముఖ్యంగా పాస్బుక్లు అని చెప్పి అన్ని కల్లిబుల్లి మాటలు చెప్పి ఈరోజు అధికారంలోకి వచ్చి ఏదీ చేయకుండా మళ్ళీ పాత పథకాలని ఏదైతే పాస్బుక్ల్లో ప్రజలను ఎట్లా మోసం చేసినాడో సూపర్ 6 కూడా ముంచే ప్రభుత్వం, మంచి ప్రభుత్వం అని చెప్పే ఒక కార్యక్రమాన్ని ప్రజల్లో తీసుకెళ్తే ప్రజలందరూ ఆయనకు ఎదురు తిరుగుతారు. ఇప్పటికే 60% యాంటీ ఇంకంబెన్సీ వచ్చింది, ప్రజలు వ్యతిరేకత ఉన్నారు. దీనిని గమనించి మరి ఏదో ఒక విధంగా వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత మీద దుమ్ము వేస్తే మరి బట్టగాల్చే మొహం మీద వేసినట్టు ఆయన తుడుచుకోలేరని చెప్పి వేస్తే వెంకటేశ్వర స్వామి మాత్రం ఊరుకోరు. విశ్వవ్యాప్తంగా ఉన్న హిందూ భక్తుల మనోభావాలు దెబ్బతీసే విధంగా ఆయన మాట్లాడడం జరగనిది జరిగినట్టు. మరి తప్పకుండా సుప్రీంకోర్టు జడ్జితోటి, సిట్టింగ్ జడ్జితోటి విచారణ జరిపి ఆయనకు ఆయన చేసినటువంటి తప్పును హిందూ లోకానికి తెలియజేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇంకొకసారి గతంలో ఇది ఆయన చేసినటువంటి శాంపుల్ 100 రోజుల్లోనే ఆయన డైవర్షన్ పాలిటిక్స్ పెట్టినాడు. అభివృద్ధి గురించి కానీ ప్రజలకు మేలు చేస్తున్న దాని గురించి కానీ ఎక్కడ కూడా ప్రస్తావన లేదు. వచ్చినప్పటి నుంచి మరి ఏదో ఒక రకంగా బుడమేరు గురించి మాట్లాడితే అది జగన్మోహన్ రెడ్డి గారు, మళ్ళీ బోట్లు అనవసరమైన విషయాల నుంచి ప్రజలను దృష్టి మరచాలన్న ఉద్దేశంతో చేస్తున్నటువంటిగా కనిపిస్తుంది తప్ప ఆయన పాలన మీద దృష్టి పెట్టి ప్రజలకు మంచి చేయాలన్న ఆలోచన వెంకటేశ్వర స్వామి ఆయనకు ప్రసాదించాలని మేమందరం కూడా ఈరోజు వెంకటేశ్వర స్వామిని వేడుకుంటానికి ఇక్కడికి వచ్చినాం. ధన్యవాదాలు. సెలవు.